ఒకటి నుంచి మూడు వచనాలు కలిసి చదువుదాం. Esther four one to three కలిసి చదువుకుందాం. జరిగినదంతయు తెలియగానే మొర్దెకై తన బట్టలు చింపుకొని గోనె బట్టలు వేసుకొని బూడిద పోసుకొని పట్టణం మధ్యకు బయలువెళ్ళి మహాశోకముతో రోదనము చేసి రాజు గుమ్మము ఎదుటికి వచ్చెను. గోనె కట్టుకొనినవాడు రాజు గుమ్మమున ప్రవేశింపకూడదన్న ఆజ్ఞ కలదు. రాజు యొక్క ఆజ్ఞయు శాసనమును ఏ సంస్థానమునకు వచ్చెనో అక్కడనున్న యూదులు ఉపవాసముండి మహాదుఃఖముతోనూ ఏడ్పుతోనూ రోదనముతోనూ మునిగిన వారైరి. అనేకులు గోనెను బూడిదను వేసుకొని పడియుండిరి. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించునుగాక. ఆమెన్. మొర్దెకై ఎస్తేరుల కాలంలో యూదులకు భయంకరమైనటువంటి శ్రమ వచ్చింది. ఎంత భయంకరమైన శ్రమ అంటే, హామాను అనేవాడు మొర్దెకైతో పాటు యూదా జనాంగం అంతటినీ కూడా చంపేయాలని రాజు ఆజ్ఞ తెచ్చేటంతగా అతడు ప్రయత్నం చేస్తాడు. అట్ the same time శాసనాన్ని కూడా తెప్పిస్తాడు. అది విన్నటువంటి మొర్దెకై బట్టలు చింపుకొని గోనె పట్ట వేసుకొని బూడిద పోసుకొని మహాశోకముతో రోదనము చేస్తూ ఉన్నాడు అని బైబిల్ చెప్తా ఉంది. మూడవ వచనములో ఏ సంస్థానమునకు ఆజ్ఞా శాసనం వచ్చిందో అక్కడున్న యూదులందరూ కూడా ఉపవాసం ఉండి మహాదుఃఖముతోనూ ఏడ్పుతోనూ రోదనముతోనూ మునిగిపోయిన వారైరనే మాట ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. సో ఎప్పుడైతే యూదా జనాంగం సంహరించబడబోతుంది, యూదా జనాంగాన్ని అక్కడ లేకుండా నాశనం చేయబోతున్నారు అనేటువంటి వర్తమానం మరి ఆజ్ఞ బయలు వెళ్ళిందో, మొర్దెకై తర్వాత యూదా జనాంగం అంతా కూడా వాళ్ళు ఆ కాలంలో బట్టలు విప్పేసి గోనె పట్ట కట్టుకునేవారు, తల మీద ధూళి పోసుకునేవాళ్ళు, రోడ్ల మీదకొచ్చి మోకరించి విలపించి రోదించి గుండె కొట్టుకుంటూ రొమ్ము కొట్టుకుంటూ ఏడ్చేవారు. అదే పరిస్థితి ఇక్కడ కూడా ఉంది. ఇప్పుడు ఎవరు రక్షించాలి? ఒక చక్కటి స్టేట్మెంట్ ఇస్తాడు. పద్నాలుగో వచనం చూసినట్లయితే, నీవు ఈ సమయమందు ఏమియు మాటలాడక మౌనముగా ఉన్న ఎడల యూదులకు సహాయమును విడుదలయు మరి ఒక దిక్కు నుండి వచ్చును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ మనం నేర్చుకునే ఒక అద్భుతమైన సత్యం ఏంటంటే, మనం ప్రార్థన చేస్తున్నాం, దేవుడు ఖచ్చితంగా జవాబిస్తాడు, దేవుడు ఖచ్చితంగా విడిపిస్తాడు, విడుదల కలుగ చేస్తాడు. అయితే ఎలా విడుదల ఇస్తాడో అది ఎవరికీ తెలియదు. ఎస్తేరు దగ్గరికి వర్తమానాన్ని పంపిస్తాడు. అప్పటికే ఎస్తేరు రాణి అయ్యింది. ఎస్తేరు ఇట్లా యూదా జనాంగం మీదకి కష్టం వచ్చింది, నీవే ఆదుకోవాలి, ఈ సమయంలో నీవే రాజు దగ్గరికి వెళ్ళి మాట్లాడాలి అని చెప్పినప్పుడు ఆమె ఏం వర్తమానం పంపిస్తుందంటే, నేను రాజు దగ్గరికి వెళ్ళలేను, రాజు రమ్మంటేనే పోవాలి, ఎవరైనా కూడా, ఎవరు పడితే వాళ్ళు రాజు సముఖానికి వెళ్ళకూడదు, నెల రోజుల నుంచి రాజు నన్ను పిలవలేదు అని చెప్పినప్పుడు మొర్దెకైకి చాలా కోపం వస్తుంది. దేవుడు నిన్ను ఆ స్థానములో ఉంచింది ఈ పని కొరకేనేమో, జాగ్రత్తగా ఆలోచించు ఎస్తేరు, నువ్వు రాజు దగ్గరికి వెళ్ళాలి, రాజుకి ఈ విషయం చెప్పాలి, యూదులను నువ్వు కాపాడాలి, నీకు రాణి పొజిషన్ దేవుడిచ్చింది తన ప్రజలను విడిపించుట కొరకేనేమో, అదే ఈ మాట అంటున్నాడు. నీవు ఈ ఈ సమయమందు ఏమియు మాటలాడక మౌనముగా ఉంటే యూదులకు సహాయం వేరే దిక్కు నుండి వస్తుంది. ఈ సమయం బట్టియే రాజ్యమునకు వచ్చితిమేమో ఆలోచించుకో. ఈ సమయమును బట్టి నీవు రాజ్యమునకు వచ్చితిమేమో ఆలోచించుకొని వార్నింగ్, హెచ్చరిక పంపిస్తాడు. ఆ తర్వాత మీరు వచనాలు చదివినట్లయితే అప్పుడు మరి యొక్క వర్తమానం పంపిస్తుంది ఎస్తేరు మొర్దెకైకి. నాయనా, నేను ప్రార్థన చేస్తాను, మీరు కూడా ప్రార్థన చేయండి, మన ప్రజలందరూ కూడా ఉపవాసం ఉండండి. చూడండి దయచేసి పదహారవ వచనం, నీవు పోయి షూషనునందు కనబడిన యూదులందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తం ఉపవాసముండి మూడు దినములు అన్నపానములు చేయకుడి. నేనును నా పనికెత్తులు కూడా ఉపవాసముందుము. ప్రవేశించుట న్యాయ వ్యతిరేకమైనను నేను రాజునొద్దకు ప్రవేశించుదును, నేను నశించిన నశించదును. ఇప్పుడు ఎస్తేరు ఒక వర్తమానం పంపించింది. నేను ప్రార్థన చేస్తాను, నా చెలికత్తెలు ప్రార్థన చేస్తారు, మీరు యూదా జనాంగమంతా మూడు దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి. ఆ తర్వాత నేను రాజు సముఖమునందు వెళ్తాను, పిలవకపోయినా వెళతాను, నేను నశించినా నశిస్తాను, నేను చచ్చిపోయినా చచ్చిపోతాను, కానీ దేవుని ప్రజల కొరకు నేను వెళతానని వర్తమానం పంపించినప్పటికి వీళ్ళందరూ కూడా ప్రార్థన చేయటం స్టార్ట్ చేస్తారు. సో ఏంటి ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన ఒక పాఠం? మొర్దెకై అంటాడు, దేవుడు తన ప్రజలకు విడుదల ఏ విధముగానైనా ఇవ్వగలడు. హల్లెలూయా, హల్లెలూయా. విడుదల ఖచ్చితం. దేవుడు తన ప్రజలను కాపాడటం ఖచ్చితంగా చేస్తాడు, అది తథ్యం. God will surely deliver his people, but if it is through you, you will be blessed. ఆ విడుదల ఒకవేళ నీ ద్వారా జరిగిందంటే ఎస్తేరు, అందుకే దేవుడు ఒకవేళ నిన్ను అక్కడ వచ్చాడేమో, లేవాలని వెళ్ళాలి అనే హెచ్చరికనిస్తాడు. అవును ప్రియులారా, ప్రార్థన చేస్తున్నాం మనందరం. అక్కడైతే గోనె పట్ట కట్టుకొని దుమ్ము నెత్తి మీద పోసుకొని విలపిస్తూ రోదిస్తూ రోడ్ల మీద మోకరించి వాళ్ళు పా వాళ్ళు వే మొర్ర పెట్టేవాళ్ళు. ఈ మధ్యన నీగ్రో వాళ్ళు, ఆఫ్రికన్స్ ఒక వీడియో నేను చూసి మీ అందరికి పంపించాను. వాళ్ళందరూ గోనె పట్టాలు కట్టుకొని ధూళి పోసుకొని రోడ్ల మీద దొర్లుకుంటూ ప్రార్థన చేస్తున్నారు. They are practicing. ఆ కాలంలో జరిగింది ఇప్పుడు ప్రాక్ తప్పేం కాదు. అలా చేయమని దేవుడు మనకు చెప్పనప్పటికీ ఆ కాలంలో వాళ్ళు ఆ విధంగా ప్రార్థించేవారు. ఎవరైనా ఒక మంచి పని చేసేటప్పుడు దానిని మనం అనుసరించడంలో తప్పేం లేదు. అలా ప్రార్థన చేయటంలో నాకెందుకో చాలా హ్యాపీగా అనిపించింది ఆఫ్రికన్స్ అలా వీడియో చేసి పంపిస్తే. అయితే ఆ కాలంలో అంతగా రోధించి దేవుడు ఖచ్చితంగా సహాయం చేస్తాడు, అది మొర్దెకై యొక్క నమ్మకం. రాజాజ్ఞ బయలుదేరిన తర్వాత కూడా Deliverance will come from somewhere, but it should be through you. అదే మాట. మేబీ మనలో కొంతమంది హయ్యర్ పొజిషన్లో ఉన్నవాళ్ళు ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. హయ్యర్ పొజిషన్స్లో ఉన్నవాళ్ళు మీ ద్వారా కొంతమందికి మేలు జరగవచ్చు, మీ ద్వారా కొన్నిసార్లు విడుదల కలగవచ్చు, మీ ద్వారా కొంతమందికి కదా సంతోషం కలిగించే పరిస్థితులు ఎదురు కావచ్చు. నీ ద్వారా గుర్తుపెట్టుకోండి, ఒకళ్ళు నువ్వు తప్పుకుంటే పంపించాలనుకున్న ఆశీర్వాదం, పంపించాలనుకున్న దేవుడు దీవెన దేవుడు వేరే వాళ్ళ ద్వారా కలుగ చేస్తాడు. గాడ్ డిసైడెడ్ టు డెలివర్. గుర్తుపెట్టుకోండి, దేవుడు డెలివరీస్ ఇవ్వటానికి, తప్పించటానికి సిద్ధంగా ఉన్నాడు. నీవు వాడబడితే నీకు ఆశీర్వాదం. నాకెందుకు లేని చేతులు ముడుచుకొని కూర్చుంటే డెలివరెన్స్ will definitely come. అది అక్కడ చెప్పబడినటువంటి మాట. ఒక ముసలామె, చాలా విశ్వాసం కలిగిన ఒక ముసలామె ఒక ఇంట్లో అద్దెకుంటుంది. పక్కన ఒకడు కిరాయికుంటాడు. అతడు దేవుడు లేడని నా నాస్తికుడు. ఈమెమో దేవుడు ఉన్నాడని ఎంతో విశ్వాసం గల ఆమె. రెగ్యులర్గా చర్చెస్కి వెళ్ళొద్ది, రెగ్యులర్గా బైబిల్ పట్టుకొని వెళ్ళొద్ది, బాగా ఇంట్లో గట్టిగా ప్రార్థన చేస్తూ ఉంటుంది. కానీ పేద ఆమె. ఆ నాస్తికుడికి చాలా డబ్బు ఉంది. ఈమె ప్రార్థన చేస్తున్నప్పుడల్లా ఎగతాళి చేసేవాడట. ఏ ముసల్దాన, ఎందుకు అరుస్తున్నావు అట్లా, అసలు దేవుడు ఎక్కడున్నాడు, ఎప్పుడు నీకు సహాయం చేయాలి, నేను ఎంత హై పొజిషన్లో ఉన్నానో చూడు, నేనెంత రిచ్ చూడు, నువ్వేమో పేదదానివి, నీకేమీ లేదు, మీ దేవుడు చూడు నిన్ను ఏ స్థితిలో ఉంచాడని ఎగతాళి చేస్తూ ఉంటే ఈమె మనసులో దేవావాడిని మార్చునాయనని ప్రార్థన చేసుకుంటూ ఉండేది. అతను మారలేదు ఎంతకాలం, ఎప్పుడు ఎగతాళి చేయటం, ఆమె ప్రార్థించినప్పుడల్లా వచ్చి డిస్టర్బ్ చేయటం ఇట్లా చేస్తూ ఉన్నాడు. ఒకరోజు ఆమెకు తినటానికి ఆహారం లేదట. మోకరించి ప్రార్థన చేస్తుంది, దేవా నాకు ఫుడ్ లేదు, ఇప్పుడు వండుకోవటానికి ఇంట్లో వంట సామాను లేదు, నాకు దయచేసి ఆహారం దయచేయమని ఆమె ప్రార్థన చేసుకుంటూ ఉంటుందంట. ఈ ప్రార్థన పక్కన ఉన్నటువంటి దేవుడు లేడు అని నమ్మేవాడు నాస్తికుడు విన్నాడు. వాడు పోయి చక్కగా నూనె, రైసు, పప్పులు, బియ్యాలు అన్నీ కొనుక్కొచ్చి ఆ డోర్ దగ్గర పెట్టేసి తలుపు కొడతాడు. తలుపు కొట్టి, ముస్లామా ఇగో దేవుడు మీకు పంపించాడు, చూసుకో, అన్నం ఇక్కడ ఉంది, నీ రైస్ ఇక్కడ ఉంది, తర్వాత కూరగాయలు ఉన్నాయి, వంట సామాన్లు ఉన్నాయి, తీసుకో, ఇగో వచ్చేసి నీ తీసుకొని వచ్చారు. ఆమె పరుగు పరుగున వచ్చి దేవునికి స్తోత్రం ప్రైజులాడని బ్యాగ్ తీసుకోపోతే చెప్పాడట, ముసల్దానా ఇచ్చింది మీ దేవుడు కాదు, ఇచ్చింది నేనే అని చెప్పాడంట. ఓ ఇంకా గంతులు వేసుకుంటా ఆమె స్ట్రీట్స్లోకి వెళ్ళి దేవునికి స్తోత్రం, praise the Lord, praise the Lord, నా దేవుడు నేను అడిగితే ప్రార్థనకు జవాబిచ్చాడు, నాకు వంట సామాన్లు అన్నీ కూడా తెచ్చిచ్చాడు, నాకు తినటానికి ఈరోజు ఆహారాన్ని దేవుడు నాకు అనుగ్రహించాడని గట్టిగా కేకలు వేస్తూ ఉంది, అరుస్తూ ఉంది రోడ్ల మీద. వీడు మళ్ళీ వచ్చి, ఓ ముసల్దాన పిచ్చి పట్టిందా నీకు, నీకు అర్థం కాలేదా, నేనిచ్చాను ఇది, మీ దేవుడు కాదు అని చెప్తే అప్పుడు ఆమె అందంట, నా దేవుడు ఖచ్చితంగా ఇస్తాడని నాకు తెలుసు, కానీ దయ్యం దానికి డబ్బులు కడద్దని మాత్రం నాకు తెలియదు అని చెప్పిందంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అర్థమైందా? I know my God will supply, but not I never knew that devil will pay for it అని. సో ఎవరు కట్టారు ఇప్పుడు? దేవుడు లేడని చెప్పేవాడు దయ్యమే కదా. దేవుడు లేడని చెప్పేవాడు డబ్బులు కట్టాడు, అక్కడ ఆహారం తెచ్చాడు, ఇంటి వరకు తెచ్చి ఆమెకి ఇచ్చాడు. సో ఆ దెబ్బతో అతను కొంచెం బుద్ధి తెచ్చుకున్నాడట. ఏది ఏది ఏమైనా ఎవరు కొనియచ్చు, ఎవరి ద్వారా జవాబు రావచ్చు, ఎవరు సమకూర్చొచ్చు, ఎవరి ద్వారా మనకి ఆ అద్భుతాలు జరగవచ్చు అంటే ఎవరు దేవుడు ఎవరిని పెడతాడో మనకు తెలియదు. ఆ రోజు ఆమె ప్రార్థనకు జవాబు దేవుడు లేడని చెప్పేవాడి దగ్గర నుంచి వచ్చింది. దేవునికి స్తోత్రం. అంతే, ఎవరి దగ్గర నుంచి జవాబు వస్తుందో మనకు తెలియదు. బట్ ఆహారం రావటం ఖచ్చితం, Delivererance రావటం ఖచ్చితం, ఆరోగ్యం కలగటం ఖచ్చితం, రోగాలు పోవటం ఖచ్చితం. దేవుడు ఖచ్చితంగా జవాబిస్తాడు, ఖచ్చితంగా విడుదల చేస్తాడు. ఎవరు ఎవరిని వాడుకుంటాడనేది ఎవరికి తెలియదు. కాకులతో ఆహారం పెట్టలేదా? విధవరాళ్ళ దగ్గర నుంచి సేవకుడికి పోషణ రాలేదు. ఇట్లా బైబిల్లో ఎన్నో ఎన్నో సందర్భాలు ఉన్నాయి. But maybe sometimes devils also okay act as the answer of our prayers. దయ్యాలను కూడా దేవుడు కదా మన ప్రార్థనలకు జవాబు ఇవ్వటానికి వాడుకుంటాడు. ఆమె అట్లా చెప్పిందంట. So it's wonderful. ఏది ఏమైనా ఎస్తేరు, నువ్వు సేఫ్ జోన్లో ఉన్నావు, యూదులకు రక్షణ విడుదల నీ ద్వారా కాకపోతే వేరే రూట్లో వస్తుంది, గుర్తుపెట్టుకో. నిన్న అక్కడ ఉంచింది దీని కొరకేనేమో అనే విషయాలు అర్థం చేసుకో అని చెప్పినప్పుడు ఆమె కూడా మోకరించింది, ప్రార్థన చేసింది, ఉపవాసం ఉంది, కన్నీరు కార్చింది. అద్భుతంగా దేవుడు విడుదలిచ్చాడు. ఏ మరణ కొయ్య మీద ఉరి తీయాలని అరవై ఐదు డెబ్బై అడుగుల ఉరి కంబం తయారు చేస్తాడు పట్టణం మధ్యలో మొర్దెకైని చంపటానికి. అక్కడే హామాను ఉరి తీయబడ్డాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఎవడు తీసిన గోతిలో వాడే పడతాడు. టిట్ ఫర్ టాట్ అది కాదు ఇక్కడ కావాల్సింది. దేవుని ఉగ్రత, దేవుని యొక్క తీర్పు కొరకు మనము ఎదురు చూడాలి. మనమేం చేయనక్కర్లేదు. మొర్దెకై ఏం చేశాడు? ప్రేయర్ చేశాడు. ఎస్తేరు ఏం చేసింది? ముందు ప్రేయర్ చేసి తర్వాత రాజు దగ్గరికి వెళ్ళింది. ప్రార్థన ద్వారా ఎన్నో మనము సాధించగలం. ముఖ్యంగా నీకొచ్చే కష్టాల నుంచి నీవు విడుదల పొంది ఆశ్చర్యకార్యాలు చూడాలంటే మౌనంగా ఇంట్లో మోకరించు, లేకుంటే ఉపవాసం ఉండు. ఎక్కడ వీలైతే అక్కడ దేవునికి నువ్వు మొరపెట్టుకో. ఆ కాలంలో గోనెపట్ట బహు వేదనకు గుర్తు అట్లా చేశారు. వాళ్ళు గొప్ప గొప్ప విడుదలలు పొందుకున్నారు. శత్రువును జయించాలంటే మనం దేవునితో మాట్లాడాలి. ఆమేన్, హల్లెలూయా. దేవా నువ్వు రా అని దేవుని అడగాలి. దేవుడు ఎవరిని పంపించవచ్చు? దయ్యాన్ని కూడా పంపించవచ్చు. ఆమేన్. అర్థమవుతుంది కదా? God may answer even through devil, devil that mocks us. So prayer చేద్దాం, బాగా దేవుని మీద ఆధారపడదాం. God can answer your prayers. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. క్రీస్తునందు ప్రియులరా, ప్రార్థనలో మనందరం కూడా ముందుకు వెళదాం. రెగ్యులర్గా ప్రార్థన చేస్తున్న అంశాలతో పాటు చర్చ్ వర్క్ ఈ వారం అంతా కూడా జరిగింది. ఆల్మోస్ట్ కంప్లీషన్లోకి వచ్చింది. దాంట్లో వాడబడిన సహకరించిన వారందరికీ నేను వందనాలు తెలియజేస్తూ రేపు పని కూడా ముగించబడాలి. ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని మనవి చేస్తూ ఉన్నాను. అలాగే ప్రసన్న కుమారి సిస్టర్ మన శామ్యుల్ గారి మిస్సెస్కి కొంచెం మోకాళ్ళ నొప్పులు బాధపడుతుంది. ఆమెకి సర్జరీ చేయాలన్నారట, మందులతో తగ్గాలని ప్రార్థన చేద్దాం. అలాగే మన పిల్లలందరి స్టడీస్ కొరకు టెన్త్ క్లాస్ వాళ్ళు ఆల్రెడీ ఎగ్జామ్స్ రాస్తున్నారు. కొంతమందికి ప్రిపరేషన్ ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయి, కొంతమంది కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నారు, ఆ తర్వాత ఫైనల్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నారు. పిల్లల యవనస్తులందరి కొరకు మనం ప్రార్థన చేద్దాము. అలాగే విదేశాల్లో ఉన్న వాళ్ళందరి కొరకు సునీత్ షావే ఫ్యామిలీస్, తర్వాత రాజ్ కుటుంబం, నిస్సి చిన్నారి, చింతల్లి, విన్ని, అలేఖ్య వీళ్ళందరి కోసం ప్రార్థన చేద్దాం. హాస్టల్స్లో ఉన్నటువంటి బిడ్డల కొరకు, యవనస్తుల కొరకు కూడా, బన్నీ బ్లెస్సీ కొరకు ప్రార్థన చేద్దాం. అందరూ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నారు కదా, వాళ్ళందరి కోసం మీరందరూ మనసులో ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. సిప్పురక ఆరోగ్యం కోసం కూడా ప్రార్థన చేద్దాం. ఎవరైనా ఏదైనా స్పెషల్ రిక్వెస్ట్ ఉంటే విని విన్ని వినిత్ వాళ్ళ కొత్తగా ఒక బిజినెస్ స్టార్ట్ చేయబోతున్నారు. దాని కొరకు పెద్ద స్కేల్లో చేస్తున్నారట. వారి కొరకు ప్రార్థించమని కోరారు. సో మీరందరూ కూడా తన బిజినెస్ కొరకు ప్రార్థించాల్సిందిగా మనవి చేస్తున్నాను. ఉద్యోగాలు లేని యవన బిడ్డలు చాలామంది ఉన్నారు కదా, వాళ్ళందరి కోసం ప్రార్థన చేద్దాం. రిక్వెస్ట్లు ఏమైనా ఉంటే మీరు చెప్పొచ్చు పర్సనల్గా. రిజెక్ట్.
దేవా మన్నించి క్షమించు ఈ పాపిని, ఓ దేవా కాపాడు రక్షించు ఈ పాపిని, ఓ దేవా మన్నించి క్షమించు ఈ పాపిని, ఓ దేవా కాపాడు రక్షించు ఈ పాపిని, ఓ దేవా మన్నించి క్షమించు ఈ పాపిని, ఓ దేవా కాపాడు రక్షించు ఈ పాపిని, ఓ దేవా మన్నించి క్షమించు ఈ పాపినైన నన్ను, ఈ పాపినైన నన్ను. దేవా మన్నించి క్షమించు ఈ పాపిని, ఓ దేవా కాపాడు రక్షించు ఈ పాపిని, ఓ దేవా మన్నించి క్షమించు ఈ పాపిని, ఓ దేవా కాపాడు రక్షించు ఈ పాపిని, ఓ దేవా మన్నించి క్షమించు.